నమస్తే, welcome to viewpoint. బంగారం ధర ఆకాశాన్ని అంటుతున్న ఈ రోజుల్లో నగలు నట్ర మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షే. సినిమాల్లో సీరియల్లో కాబోతున్న కోడలికి 7 వారాల నగలు అప్పజెప్పడం చూస్తుంటాం. ఇంతకీ 7 వారాల నగలంటే ఏంటనే సందేహం ఎప్పుడైనా వచ్చిందా? వీటిని మనం బయట చూడటం చాలా తక్కువే. చాలా తక్కువ మంది పెద్దవాళ్ళ దగ్గర మాత్రమే ఇవి ఉంటాయి. స్పష్టంగా చెప్పాలంటే ఉన్నత కుటుంబాల్లోనే ఉంటాయి. ఎక్కువగా వంశపారంపర్యంగా వచ్చిన 7 వారాల నగలుంటాయి. దాదాపుగా 100 ఏళ్ల క్రితం ఇంట్లో మహిళలందరికీ 7 వారాల నగలుండటం ప్రతిష్ఠగా భావించేవారు. ముఖ్యంగా వివాహ సమయంలో వధువుకు 7 వారాల నగలు పుట్టింటి వారు కానీ అత్తింటి వారు కానీ పెట్టడం ఆనవాయితీగా ఉండేది. పూర్వకాలంలో ఎంత బంగారం ఉన్నా 7 వారాల నగలకు ప్రత్యేకతే వేరు. 7 రోజుల పాటు 7 గ్రహాల అనుకూలత కోసం 7 వారాల నగలను ధరిస్తే అదృష్టం వరిస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. 7 వారాల నగలు అనే ఈ పేరులో ఉన్నట్లే వారంలో ఉండే 7 రోజుల్లో ఒక్కో రోజు ఒక్క వేసుకునే నగ అన్నమాట. వారాన్ని బట్టి గ్రహాన్ని బట్టి ఈ నగలుంటాయి. ఇప్పుడు రాసులను బట్టి జాతకాన్ని బట్టి రత్నాలున్న ఉంగరాల్ని ధరిస్తాం. ఫలానా దోషం ఉంటే కొన్ని రకాల రత్నాలు ఉన్న నగలు పెట్టుకోమని సూచిస్తుంటారు. కానీ ఈ సాంప్రదాయం పాతకాలం నాటిదే. వారంలో ఒక్కో రోజుకు ఒక అధిపతి ఉంటారు. దానికి తగ్గట్లుగా నగలు వేసుకుంటే స్త్రీలకు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఉంటాయని నమ్మేవారు. దాని ప్రకారమే ఏ వారానికి తగ్గట్లు ఆ రోజుకు వివిధ రంగుల్లో ఉండే స్టోన్స్ ఉంచి వీటిని తయారు చేయించుకునేవాళ్ళు. 7 రోజులు 7 రకాల నగలు ధరించేవారు. ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఆయనకు ఇష్టమైన రంగు ఎరుపు. దానికోసం ఎరుపు రంగులో ఉండే కెంపులతో పొదిగిన చెవిపోగులు, హారాలు, ఉంగరాలు ఉంటాయి. సోమవారం చంద్రునికి సంబంధించింది. ఈ రోజు ముత్యాలతో చేసిన నగలు వేసుకోవటం శుభప్రదమని భావిస్తారు. అంటే ముత్యాలతో చేసిన హారాలు లేదా ముత్యాలు పొదిగిన గాజులు, ఉంగరం లాంటివి ధరిస్తూ ఉంటారు. ఇక మంగళవారం కుజుడిది కాబట్టి ఈ రోజుకు పగడాలు ఒదిగిన ఉంగరాలు, దండలు ధరించొచ్చు. చూడడానికి ఆరెంజ్ రంగులో ఉండే పగడాలని కోరల్స్ అంటారు. ఇక బుధవారం అంటే బుధగ్రహానికి సంబంధించిన పచ్చల నగలుంటాయి. పచ్చలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వీటినే ఎమరాల్డ్స్ అని అంటారు. ఇవి పొదిగిన గాజులు, ఉంగరం లాంటి నగలు బుధవారం ధరించటం శుభప్రదం. గురువారం అంటే గురుడు లేదా బృహస్పతిది. కనక పుష్యరాగంతో చేసిన పసుపు రంగు ఉంగరాలు, కమ్మలు ఈ రోజు ధరిస్తారు. ఇక శుక్రవారం శుక్రగ్రహం కోసం వజ్రాల నగలు ధరించాలి. ముక్కు పుడక, పెండెంట్లు, హారాలు, చెవిదిద్దులు ధరించొచ్చు. ఇక శనివారం శనిగ్రహానిది. శని అనగానే నలుపు రంగు అనిపిస్తుంది కానీ కాదు. శనివారం రోజు నీలమణితో చేసిన నగలు వేసుకుంటారు. నీలం రంగు స్టోన్ ఉన్న ఉంగరం అయితే పెట్టుకోవచ్చు. నగలు ధరించే ముందు ఆ రోజు ఏదైతే దానికి సంబంధించి ఇప్పటి ట్రెండ్కు తగ్గట్లు ఈ నగలైతే చేయించుకోవచ్చు. ముత్యాలతో చోకరైతే చేయించుకోవచ్చు. పచ్చలు పొదిగిన హారం, కెంపులతో కమ్మలు, వజ్రంతో ఉంగరం, కనక పుష్యరాగంతో ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఈ నగలనైతే మీరు తయారు చేయించుకోవచ్చు. For more interesting updates and videos stay tuned to View Point.